కొత్తపట్నం మండలం మోటుమాలలో వేంచేసి ఉన్న శ్రీ వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్య స్వామి వారిని గ్రామోత్సవం నిర్వహించారు. భక్తులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
రాత్రి గ్రామోత్సవం నిర్వహించారు. భక్తులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. భక్తులు స్వామివారిని దర్శించుకుని స్వామివారి కృపకు పాత్రులయ్యారు. కార్యక్రమంలో సర్పంచ్ కోడూరు గోపిరెడ్డి, వైసీపీ ఒంగోలు అసెంబ్లీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ చుండూరు రవిబాబు, వైసీపీ జిల్లా నాయకులు కుప్పం ప్రసాద్, లీగల్ సెల్ నాయకులు నగరికంటి శ్రీనివాసరావు, ఎంపీటీసీ శాంతారావు, బీసీసీఎల్ జిల్లా అధ్యక్షుడు బొట్ల సుబ్బారావు, నాయకులు, భక్తులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
దేవుడు సాక్షిగా రెండు నిజాలు మాట్లాడుకుందాం. చంద్రబాబు నాయుడు ఎన్నికల్లో చెప్పిన హామీలు ఏమైనా నెరవేర్చాడా తల్లి? పెన్షన్ తప్ప ఏదన్నా పథకం ఇచ్చాడా? ఒకసారి చేతులు ఎత్తి చెప్పండి. ఏ పథకం లేదు. నిరుద్యోగ భృతి ఇచ్చాడా? ఇక్కడ చాలా మంది యువకులు నిరుద్యోగ భృతి ఇస్తాడని మొన్న ఓట్లు వేశారు అంజిరెడ్డి అని చెప్తున్నాడు. నిరుద్యోగ భృతి ఏమైనా ఇచ్చాడా తమ్ముళ్ళు? అమ్మఒడి పిల్లలందరినీ బడికి పంపించే వాళ్ళకి తల్లులకి ఏమన్నా అమ్మఒడి ఇచ్చాడా? ఆయన పెద్దల పక్షం, కమిషన్లు ఇచ్చేవాళ్ళ పక్షం, వ్యాపారస్తుల పక్షం, పెట్టుబడిదారుల పక్షం. మనం రైతుల పక్షం, రైతు కూలీల పక్షం, పేదల పక్షం మన పార్టీ. జగనన్నకి పేదలన్నా, రైతులన్నా, రైతు కూలీలన్నా, సన్నకారన్నా ఆయన ఓన్ చేసుకొని మన కష్టాలన్నీ తెలుసుకొని మన కుటుంబాలు ఎట్లా ముందుకెళ్తాయని ఆలోచించే మనిషి జగన్మోహన్ రెడ్డి గారు. అయితే వీళ్ళందరినీ ఎట్లా బురిడి కొట్టించాలని అబద్ధాలు చెప్పి పెద్ద పెద్ద కంపెనీల వాళ్ళ దగ్గర లంచాలు తీసుకొని ఇవాళ చూస్తే మనకు అర్థం అవుద్ది, మిర్చికి ధర లేదు, పొగాకు ధర లేదు, ధాన్యానికి ధర లేదు, అరటికి ధర లేదు, ఏ పంటకి కందులకు ధర లేదు, ఏ పంటకి ధర లేదు. ధర లేకపోవడానికి కారణం ఏంటో తెలుసా? వ్యాపారస్తుల దగ్గర ఈ ప్రభుత్వం లంచాలు మరిగింది కాబట్టి రైతులకు గిట్టుబాటు లేదు. ఈ ప్రభుత్వం ఎక్కువ కాలం మనజాలదు, మోసగిచ్చి వచ్చాడు. జాగరూకత ఉండి మళ్ళీ మన జగనన్నని మీరందరూ ఆశీర్వదించాలని జగనన్న మాటగా మీ అందరికీ ఇక్కడ శుభాకాంక్షలు తెలియజేస్తూ మీ అందరికీ మేము అండగా భరోసాగా ఉంటామని, మీకే పథకమైనా మన పార్టీ వాళ్ళకి అన్యాయం జరిగితే అది మేము బాధ్యత తీసుకుంటామని సందర్భంగా తెలియజేస్తూ.
తిరునాళ్ళు కాబట్టి ఎక్కువ రాజకీయ ప్రసంగం అవన్నీ చేసేది ఏమి లేదు. మొదటి నుంచి మేమందరం కూడా మీకు తెలిసినటువంటి వాళ్ళం. ప్రజలందరూ కూడా అమ్మవారు అయ్యవారి దయ వలన సుఖశాంతులతోటి ఆయుర ఆరోగ్యాలతోటి మోటుమాల మరియు చుట్టుపక్కల గ్రామస్తులందరూ ప్రశాంతమైన మంచి జీవితాన్ని ఆనందమయంగా గడుపుతారని, ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఉండాలని ఉంటారని, ఆ దేవుని కృప మీ అందరికీ ఎల్లవేళలా ఉండాలని భగవంతుని కోరుకుంటూ ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నటువంటి మోటుమాల వైసీపీ కార్యకర్తలకి, ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి ప్రజలకు మరొకసారి ధన్యవాదాలు తెలియపరుచుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఈరోజు చాలా సంతోషం. ఇంతటి కార్యక్రమాన్ని విజయవంతం చేస్తున్నందుకు చాలా సంతోషం. ఎందుకంటే ఎప్పుడు ఫస్ట్ టైం ఇక్కడ జరగడం ప్రోగ్రాం ఈ విధంగా ఎప్పుడు జరగలేదు. మనం ఈ కార్యక్రమాన్ని విజయవంతంగా చేయాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
మనకు మనిషి పొడిపోతూ బాడీతోటి ఆడుకుంటే యారి.
ఒసొసినారి నిన్నడిగైనా, ఒసొసినారి నిన్నడిగైనా, ఒసొసినారి నిన్నడిగైనా, ఒసొసినారి నిన్నడిగైనా.